హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నందివర్ధనంలో డిఫరెంట్ టైప్ ఆఫ్ నందివర్ధనం చెట్లు చూపిస్తాను చూడండి. ఇది పెద్ద నందివర్ధనం, I mean చాలా పెద్దగా పూస్తుంది, చెట్టు పెద్దగా పెరుగుతుంది. కింద వేయాల్సిందే కంపల్సరీ. ఇది కుండీలలో బతకడం అంటే కష్టమే. చూడండి, చెట్టు నిండా పూలు ఉంటాయి. యాక్చువల్లీ మీకు నేను హాఫ్ చెట్టే చూపిస్తున్నాను, ఎందుకంటే ఇవ్వాలే దాన్ని చాలా పెద్దగా పెరిగిందని చెప్పి ఒక కొమ్మ కొట్టేసామన్నమాట. జస్ట్ ఒక కొమ్మే ఉంది, అది కింద గ్రౌండ్లో వేసింది, కనిపిస్తుందా? నెక్స్ట్ ఇది సెకండ్ వెరైటీ. ఇదేంటంటే సేమ్ అలానే ఉంటుంది, పువ్వు చూడండి సేమ్ ఉంటుంది, కాకపోతే చిన్న సైజులో ఉంటుంది, కుండీ సైజులోనే పెరగగలుగుతుంది అనమాట. ఆకులు మండలు సేమే ఉంటాయి, కానీ ఇది ఆ పెద్ద చెట్టులాగా అంత పెద్దగా పెరగదు. కుండీ వెరైటీ అనమాట. ఇది కుండీలోనే పెరుగుతుంది, ఆకులు పెద్దగానే ఉంటాయిలే కానీ కొమ్మలు మాత్రం పెద్ద పెద్దగా వేయదు. బాగా ఇంత లావు స్టెమ్స్ అవి చాలా లావుగా స్టెమ్స్ చేయడం అలాంటివి ఏముండదు. చూసారా, కుండీలోనే ఉంది, టెన్ లీటర్స్ బకెట్లోనే వేశాను. చెట్టు కనిపిస్తుంది కదా మీకు. నెక్స్ట్ ఇది థర్డ్ వెరైటీ అండి. ఇది చూడండి, ఆకులు చిన్నగానే ఉంటాయి, కొమ్మలు చిన్నగానే ఉంటాయి, పువ్వులు కూడా కొంచెం చిన్న సైజులో ఉంటాయి. ఆ పువ్వు అంత పెద్దగా ఉండకపోయినా కొంచెం చిన్నగా ఉంటుంది. బట్ ఇది జనరల్గా మనం కుండీలో వేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది అనమాట. ఎక్కువ పూలు వస్తాయి దీనికి కూడా. చూడండి, నేను కొమ్మనే తీసుకొచ్చి నాటు పెట్టాను, కొమ్మ కూడా నాటుకుంటుంది. మీరు ఈ ప్లాంట్స్లో ఏదైనా కొమ్మతో ట్రై చేయొచ్చు.